ప్రదక్షిణ చెయ్యాలండి కదా. ఆ?
చేయి పెట్టండి ఎలా
ఓం సంక్రాంతిపరాజజ్ఞాంశ్రీర్యాధనాగృహే లక్ష్మీరాశస్యా గృహే హిరణ్యవాన్ బ్రహ్మణో పూర్ణప్రధాని మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణో హరతి ఏకదేవ యజమానాయస్తేజ దదాని శ్రేష్టోమంగళాని భవంతు సమస్త సమస్త సన్మంగళాని భవంతు. కలగండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద. మాతా మహారాజ్ఞి మాతా మహారాజ్ఞి.
చేయి పెట్టండి ఎలా.
ఓం సంక్రాంతిపరాజజ్ఞాంశ్రీర్యాధనాగృహే లక్ష్మీరాశస్యా గృహే నాభోధుజాగృహే హిరణ్యవాన్ బ్రహ్మణో పూర్ణప్రధాని మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణో హరతి ఏకదేవ యజమానాయస్తేజ దదాని శ్రేష్టోమంగళాని భవంతు సమస్త సమస్త సన్మంగళాని భవంతు. కలగండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద. మాతా మహారాజ్ఞి మాతా మహారాజ్ఞి. యజమానం యథాద్ పరోభ్యధానో మైహ సర్వయోసమస్మిన హరే పరో నః పరోక్షో సనః ప్రజాయే హర్యస్తమేంద్రమానో నీరుషో.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి గోభక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనం ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా చేసుకునేటటువంటి ఈ గోవత్స ద్వాదశి చక్కటి వాతావరణంలో చాతుర్మాసంలో కార్తీక మాసంలో గోవత్స ద్వాదశి రోజున ఈ రోజు ఈ విధంగా జరుపుకోవడం మనందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. ఈ గోశాల పెట్టి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు గడవటం జరిగింది. ఈ ఇరవై సంవత్సరాల్లోనూ మనం రెండు ఆవులతో ప్రారంభమై రోజు రోజుకి మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతుంది. ఈ గోశాలకి భూదానం ఇచ్చినటువంటి సంకోలి పర్వతరావు ఆ దంపతులు హైదరాబాద్లో ఉండటం వల్ల రాలేకపోయారు. పర్వతరాజు ఆరోగ్యం కాస్తంత బాగోలేదు కాబట్టి ఆయనకు కూడా ఆరోగ్యం బాగుండాలని చెప్పి మనందరం కూడా ఒక నిమిషం ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. మనం గోశాల పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా ఆరోగ్యవంతమైనటువంటి జీవన విధానం గడపాలి, మన తదనంతరం కూడా మనందరం కూడా ముక్తి పొందాలి, ఆరోగ్యంగా ఉండాలి, మన కుటుంబాలన్నీ సుఖశాంతులుగా ఉండాలి అనే ఉద్దేశంతో సుంకవల్లి పర్వతరాజు ఈ గోశాల కోసం ఐదున్నర ఎకరాల భూమిని, వాళ్ళ తమ్ముడు గారు అరెకరం భూమిని మనకి దానం చేయటం, అదేవిధంగా ఆయన నలభై ఐదేళ్ల క్రితం ఇక్కడ గౌతమి సేవా సమితి అనే సంస్థకి ముప్పై ఎకరాల భూమిని ఇవ్వడం, అలాగే ఉంగుటూరులో ఉన్నటువంటి ఆయన ఇంటి స్థలం డెబ్బై సెంట్లు స్కూల్ నిర్మాణం జరగడం, నలభై ఐదు సంవత్సరాల నుంచి మనకి అక్కడ స్కూల్లో అనేక మంది ప్రయోజకులు అవ్వడం మన అందరికీ చుట్టుపక్కల అందరికీ కూడా సురపరిచయం. అలాగే గోశాల ప్రారంభం కాడి నుంచి మనం రెండు ఆవులతో ప్రారంభమైన ఈ గోశాల చిన్న చిన్నగా ప్రారంభం చేసి ప్రారంభంలో మనకి అశోక్ గారు ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ అహోరాత్రులు శ్రమపడి ఈ గోశాల యొక్క ఉన్నతి కోసం కష్టపడి ఈ గోశాల పేరు నాలుగు జిల్లాల వరకు వ్యాప్తి చేయించగలిగిన శక్తి ఆయన చేయడం, ఆ రోజుల్లో మహిళలందరూ కూడా ఎంతో జాగృతం చేసి ఈ గోశాలకి విరివిగా రావడం, ఆ తర్వాత ఆయన చవటం ఆశ్రమానికి వెళ్ళి భగవద్గీత పారాయణ మీద ఆయన దృష్టి పెట్టడం, అలాగే ఇక్కడ మనకున్నటువంటి గౌతమి సేవా సమితి వ్యవసాయంలో ఇరవై సంవత్సరాల క్రితం సేంద్రియ వ్యవసాయం ప్రారంభం చేయడం, ఈ ఆవుల యొక్క మూత్రము పేడతోటి దానితో మనం పంటలు పండించడం, ఆ పంటలు పండించిన పంట నలభై దేశాలు వెళ్తుంది మనం మనం పండించిన పంట. అలాగే మనం ఇక్కడ తయారు చేసిన గో ఉత్పత్తులు అనేక మంది డాక్టర్లు వాడుతున్నారు. గో అరకు ఏంటి, పళ్ళపొడి ఏంటి, చర్మరక్ష ఏంటి, ఇలాగ ఇరవై రకాల వస్తువులు మనం ఇక్కడ గో ఆధారంగా మనం తయారు చేయటం, మనం స్లోగా చిన్న చిన్నగా అడుగులేస్తూ ముందుకెళ్తుంది ఈ గోశాల. కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, మన తదనంతరం ముక్తి పొందాలి అనే ఉద్దేశంతో ఈ గోశాల ప్రారంభం చేయడం జరిగింది. ఆ ఆశయాల కోసం ఈ గోశాల పనిచేయడం కూడా జరిగింది. ఈ మధ్యకాలంలోనే ఈ గోశాల కమిటీకి సంబంధించిన మూర్తిరాజు గారు అనే ఆయన కాలం చేయడం మన అందరి యొక్క దురదృష్టం. ఆ లోటు ప్రతి కార్యక్రమంలోనూ ఆయన ముందుండి ఇక్కడ వ్యవస్థ అంతా కూడా ఆయన చేదోడు వాదోడుగా మాకు కుడిభుజంలాగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన అకాల మరణం చెందాడు. కాబట్టి ఆయన జ్ఞాపకార్థం మనం ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
గోశాల పెట్టిన తర్వాత దీనికి ప్రధానంగా సేంద్రియ వ్యవసాయం మీద దృష్టి పెట్టడం, అలాగే గో ఉత్పత్తుల మీద దృష్టి పెట్టడం. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ రైతులకి ఒక రోజు శిక్షణ ఇవ్వడం జరిగేది. సేంద్రియ పంటలు పండించడం ఎలాగా, కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి, ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి అనే దాని మీద ప్రతి నెల తొమ్మిదవ తారీఖున ఇక్కడ మనం రైతులకి శిక్షణ ఇచ్చేవాళ్ళం. గత రెండు మూడు సంవత్సరాల నుంచి దాన్ని ఆపడం జరిగింది. కరోనా సమయంలో వచ్చిన ఒడిదుడుకుల వల్ల ఆపడం. అయితే భవిష్యత్తులో ఓ డాక్టర్ గారు ఐదు లక్షల గోశాలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సత్యనారాయణ స్పిన్నింగ్ మిల్ ఆయన ఓ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఈ గోశాలకు ఇవ్వడం జరిగింది. దానితోటి అక్కడ మనం కొత్తగా కొన్ని నిర్మాణాలు చేయడం జరిగింది. అది ఎందుకంటే రైతులకు శిక్షణ ఇవ్వడం కోసం. టెన్త్ క్లాసు ఇంకా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, లేదు సేంద్రియ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళకి మూడు రోజులు, వారం రోజులు, పదిహేను రోజులు శిక్షణ ఇవ్వడం కోసం ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడ మీరు అక్కడి నుంచి చూస్తే ఆ పని కొంతవరకు జరిగింది అక్కడ. కాబట్టి తొందరలో పని ఆ ప్రారంభం చేయాలనే ఉద్దేశంలో గోశాల కమిటీ ఉంది. కాబట్టి వాళ్ళకి శిక్షణ ఇస్తే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తే డబ్బులు వస్తాయి కాదు, వ్యవసాయదారుడు మళ్ళీ రాజుగా బతకాలి, వ్యవసాయదారుడు కుటుంబం ఆనందంగా ఉండాలి, గోవు ఆధారంగా ఆడు ఆ కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనే ఆశయం కోసం ఈ గోశాల పెట్టడం జరిగింది. ఆ విధంగా మనం ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉపాధి పొందాలి, బయటికి వెళ్ళి వాళ్ళు కూడా యాభై వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు జీతం వచ్చేటట్టుగా అనేక మంది మా దగ్గరికి వచ్చి మాకు ఈ సేంద్రియంలో శిక్షణ ఇస్తే మేము ఉద్యోగంగా తెచ్చుకుంటాం అని అనేక మంది వచ్చి ఇక్కడ అడగటం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన శిక్షణ పొందిన వాళ్ళు అటువంటి ఉపాధి కలగాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఉత్తమమైన శిక్షణ ఇస్తాం. ప్రభుత్వం కూడా శిక్షణ ఇస్తుంది, కానీ మనం ఇచ్చే శిక్షణ ఇక్కడ ఆవుల కాడి నుంచి, గోశాల కాడి నుంచి, ఇక్కడ ముప్పై ఎకరాల సేంద్రియ వ్యవసాయం కాడి నుంచి ప్రతిదీ కూడా ఇక్కడ మనం ప్రాక్టికల్గా వాళ్ళతో చేయించి వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళని తీర్చిదిద్ది మన సర్టిఫికెట్ తోటి వాళ్ళు ఉద్యోగం పొంది సుఖంగా బతకాలనే ఒక ప్రయత్నం ప్రారంభం ప్రారంభిద్దామని మేము అనుకుంటున్నాం. కాబట్టి దానికి కూడా ఈ చుట్టుపక్కల సమాజం సిద్ధంగానే ఉంది, చేయటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మన మా కమిటీ యొక్క యాక్టివ్నెస్ మీదే ఆ పని ముందుకెళ్తుంది.
కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి మన అధ్యక్షులు వారు గడ్డమడుగు సత్యనారాయణ గారు గోశాల ప్రారంభం నుంచి కూడా ఆయన ఈ గోశాలకి అధ్యక్షుడు. అదేవిధంగా మనం పిలవగానే వచ్చినటువంటి స్వామీజీ శ్రీ అభినవ వివేకానంద పూజ్య శ్రీ స్వామి కృష్ణ చరణానంద భారతీ వారు, శ్రీ యజ్ఞవల్క రాజాశ్రమ పీఠాధిపతులు, భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులు. స్వామీజీని కలవటం, ఆయన మేము అడగడం, యాక్చువల్గా ఈ చేతు చాతుర్మాసంలో అందరూ కూడా చాలా బిజీగా ఉంటారు. అదే ప్రతి సంవత్సరం కూడా మనం ఎవరో ఒక సాధు సంతులు తీసుకురావడం ఈ గోశాల కొద్దిగా ఆనవాయితీగా మారింది. కాబట్టి ఈ సంవత్సరం ఆయన మేము కలవటం, ఆయన దానికి అంగీకరించడం, అది మన అందరం చేసుకున్నటువంటి మహద్భాగ్యం. కాబట్టి ఆయన కూడా మనకి మంచి ఉపదేశం ఇస్తారు. అదేవిధంగా ఇంకా పెద్దలు రావాల్సిన వారు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. ఈ లోపల ఈ కార్యక్రమం మనం సాగించుదాం. అదేవిధంగా సుంకవల్లి వారు ఒక చారిటబుల్ ట్రస్ట్ ఉందండి రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ ఉన్నటువంటి ఇందాక మాట్లాడిన హరినాథ్ గారు, ఆయన ఈ రాష్ట్రం పక్క రాష్ట్రం అన్ని చోట్ల ఉన్న సుంకవల్లిని కలుపుతున్నాడు ఆయన. ఆ సుంకవల్లిలో ఎవరైనా సరే బాగా చదువుకున్న వాళ్ళు ఏంటి దేంట్లో అయినా సరే ప్రజ్ఞ చూపించిన వాళ్ళకి ఆ ట్రస్ట్ తరఫున వాళ్ళు ఒక మెమంటో, వాళ్ళ గుర్తింపు అవన్నీ ఇస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా ఈ కార్యక్రమంలో ఆ పిల్లల తల్లిదండ్రులకు ఆ పిల్లలకు ఆ మెమంటోలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మనకి అధ్యక్షత వహించినటువంటి శ్రీ గడ్డమడుగు సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సరే, సుబ్రహ్మణ్యేశ్వరాయ ఇదనమవ అని చెప్పి వేస్తున్నాండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. ఓం శ్రీ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. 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 ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యేశ్వరాయ ఇదం నమః. ఈసారి భగవాను నెయ్యి వేసుకోండి, ఆడవాళ్ళు ద్రవ్యం వేసుకోండి.
ఎలా వెనక్కి తిరుగుతున్నాయి కదా.
ఆ ద్రవ్య ఆ యొక్క ద్రవ్యాన్ని తీసుకుని ఆడవాళ్ళు వేసుకోండి. మగవాళ్ళు స్వాహాలు నెయ్యి తీసి అడ్డపక్కల వేసి తత్పురాయ ఇదం నమః, తత్పురాయ ఇదం నమః, తత్పురాయ ఇదం.
ఏమండి గడ్డి ఏమైనా ఉంటే ఉంటాం.
అన్నం పెట్టేసి అంతేకాని ఏం చేయలేము.
అక్కడ తీసుకొస్తారు కదా, అప్పుడు పెట్టుకుంటానులే.
పెట్టుకోండి, ఏమవుతుంది?
భయం వేస్తుంది రాజు. ఏమండి?
అమ్మా కొంచెం దూరంగా ఉండండి అమ్మా, ఇది కొంచెం కుదురు తక్కువ. ఒరేయ్ నువ్వు
పర్లేదు వీరే.
వాళ్ళ వాళ్ళ చేతికి వాళ్ళు పెడతారు.
ఏమండి?